ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం. బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ, రేషన్ కార్డుల జారీపై కొనసాగుతున్న చర్చ. ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపు బీజేపీ బాధ్యతను మరింతగా పెంచిందన్న కిషన్ రెడ్డి, తెలంగాణలో బీజేపీ క్రమంగా పుంజుకుంటోందని అమిత్ షా కితాబు. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలను గౌరవిస్తున్నామన్న మంత్రి శ్రీధర్ బాబు, కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల కంటే ప్రజల సంక్షేమమే ముఖ్యమని వెల్లడి. లగచర్ల భూసేకరణపై హైకోర్టు కీలక నిర్ణయం, స్టే విధించిన ధర్మాసనం. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం పరిహారం చెల్లించలేదంటూ దాఖలైన పిటిషన్పై విచారణ. ఎస్ఎల్బీసీ వద్ద కొనసాగుతున్న రెస్క్యూ ఆపరేషన్, బాధితుల జాడ కోసం రంగంలోకి జాగిలాలు, రోబోల సాయం తీసుకోవడంపైన అధికారుల సమాలోచనలు. లండన్లో జైశంకర్ పర్యటనలో భద్రతా లోపంపై స్పందించిన విదేశాంగ శాఖ, ఆతిథ్య దేశం తగిన చర్యలు తీసుకుంటుందని ఆశిస్తున్నామన్న రణధీర్ జైస్వాల్.